நமஸாரம் அந்த நமஸ்காரம் முக்கிய தீபாவளி பரவதினா పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం ఆ అమ్మవారి దైవంతో రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ అమ్మవారు మనందరినీ చల్లగా దీవించాలని ప్రార్థించడం జరిగింది ముఖ్యంగా హైదరాబాద్ అంటేనే ఒకప్పుడు మత సామరస్యానికి మరి ప్రతీకగా మన హైదరాబాద్ ఉండేది ార్ భాగంగా భాగ్యలక్ష్మి అమ్మవారి దేవాలయం ఉండడం హిందువులు ముస్లింలను గౌరవించడం ముస్లింలు హిందువులను గౌరవించడం ఒకరి పండుగను ఒకరు ఒకరి సాంప్రదాయాన్ని ఒకరు గౌరవించుకునే గొప్ప సంస్కృతి మన హైదరాబాద్ కుంది ఈ హైదరాబాద్ నగరం ఇంకా ఇంకా వెలిసిల్లాలని ఇంకా అభివృద్ధి పథంలో ఈ రోజు రాష్ట్రంలో మనం చూస్తా ఉన్నాం ఈ కాలంలో పోలీసులకే రియాక్షన్ లేకుండా పోయింది మొన్ననే చూసాం ఒక రౌడీ షీటరు ఒక పోలీస్ కానిస్టేబుల్ ని చంపడం జరిగింది ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన అంటే హోం మంత్రిగా ముఖ్యమంత్రి ఉన్నారు ముఖ్యమంత్రి హోంమంత్రి హోంమంత్రి ముఖ్యమంత్రి కానీ ఇలా ప్రజల్ని రక్షించాల్సినటువంటి పోలీసులకే రక్షణ లేకుండా పోయింది ఈ రాష్ట్రంలో ప్రభుత్వం పూర్తిగా శాంతి భద్రతల్ని నెలకొల్పడంలో ప్రజలకు రక్షణ కల్పించడంలో ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైపోయింది ఇవాళ నిజంగా ఒక కానిస్టేబుల్ మరణించడం అనేది చాలా చాలా బాధకరం ఆ కుటుంబానికి మరి ప్రభుత్వం అన్ని రకాలుగా ఆదుకోవాలని వారి కుటుంబ సభ్యుల్ని మరి ప్రభుత్వ ఉద్యోగంతో పాటు వారిని అన్ని రకాలుగా ప్రభుత్వం ఆ కుటుంబానికి అండగా ఉండాలని కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం దీన్ని రివ్యూ చేసుకోవాలి నిజానికి నైతిక విలువలు ఉంటే బాధ్యతలు ఉంటే ఆ రోజుల్లో హోంమంత్రులు రాజీనామా చేసేవాళ్ళు కానీ ఈ ముఖ్యమంత్రికి అట్లాంటి ఏమి లేవు ఇవాళ ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు తగ్గిపోయి గుండాల రాజ్యం వస్తా ఉంది ఎక్కడ చూసినా కూడా ఇవాళ ఇది అంతా కూడా కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది మరి పోలీసులు ఇలా ప్రజల ప్రాణమాన రక్షణను కల్పించేటువంటి పోలీసులకు ఇలా రక్షణ లేని పరిస్థితులు రాష్ట్రంలో ఏర్పడడం అనేది చాలా దురదృష్టకరం మరి అమ్మవారిని కూడా మేము ప్రార్థిస్తాం రాష్ట్రంలో మరి ఇంకా శాంతి భద్రతలు నెలకొల్పాలి రాష్ట్రంలో ఇంకా మంచి అభివృద్ధిలో ముందుకు సాగాలి అని చెప్పి అమ్మవారిని కూడా ప్రార్థిస్తా మరి ఎంతో పురాతన చరిత్ర కలిగినటువంటి భాగ్యలక్ష్మి అమ్మవారి సరే క్యాబినెట్ లో ఏం జరిగిందని నేను చెప్పాల్సిన అవసరం లేదు కదా క్యాబినెట్ మంత్రి గారి కుమార్తె చెప్పింది కదా నిజాలు ఏంటిది అనేటువంటిది నేను చెప్పాల్సిన అవసరం లేదు వారి మంత్రివర్గ కుటుంబ సభ్యులే ఉన్న విషయాలన్నీ కూడా బయట పెట్టాను ముందు దాని మీద వాళ్ళకి సమాధానం చెప్పమని గన్న ఎవరు తెచ్చారు ఎందుకు పారిశ్రామిక వేత్తలకు తుపాకులు పెట్టి అక్కడ వసూలు చేస్తున్నారో దానికి సమాధానం చెప్పండి ఎండోమెంట్ ల్యాండ్ విషయంలో ఆవిడ చేసిన ఆరోపణల మీద ఒక సిట్ వేయండి లేదా ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ కమిషన్ వేసి మా న్యాయ మీద వాస్తవాలు బయటకు తెచ్చే ప్రయత్నం చేయండి ఎందుకు దాన్ని హషప్ చేసే ప్రయత్నం చేస్తారు ఇలా మూడు నాలుగు అంశాల మీద అక్కడ ఆరోపణలు వచ్చినాయి ఒక అన్నింటి మీద ఒక సిట్టింగ్ జడ్జితో జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయండి అన్ని విషయాలు బయటకు వస్తాయి కదా ఇవి మేము చేసిన ఆరోపణలు కాదు మీ కేబినెట్ మంత్రి మంత్రులే చేస్తున్న ఆరోపణలు మీ క్యాబినెట్ మంత్రుల యొక్క కుటుంబ సభ్యులు చేస్తున్న పనులు వీటన్నిటిని బయటకు తీయండి బయటకు రావాలి నిజంగా మీరు తప్పు చేయలేదు అంటే మీరు ఇలాంటి జరగలేదు అంటే విషయాలు బయటకు తీసుకురండి తప్పు చేయకపోతే పోలీసులు మంత్రి గారి ఇంటికి ఎందుకు పోయారు తప్పు చేయకపోతే మంత్రి గారి కుమార్తె ముఖ్యమంత్రి సన్నిహితులే సెటిల్మెంట్ చేశారని చేసే ఆరోపణ మీద ప్రభుత్వం ఎందుకు సమాధానం చెప్తలేదు ఇలా హైదరాబాద్ గుండా రాజ్యంగా మార్చారు ఒకప్పుడు బిఆర్ఎస్ ప్రభుత్వము పెట్టుబడులకు స్వర్గధామంగా మారిస్తే మీరు గన్ కల్చర్లు పెట్టి పెట్టుబడిదారుల దగ్గర అక్రమ వసూలు చేసి వాటాల్లో పంచుకోవడంలో తేడాలు వచ్చి మీరు తన్నుక చేస్తున్నారు పాలన చేస్తున్నారా వాటాలు పంచుకోవడం కోసం మీరు తన్నుక చేస్తున్నారా ప్రజలు బాధపడుతున్నారు ప్రజలు ఆలోచిస్తున్నారు బీఆర్ఎస్ లో రెడ్ కార్పెట్ వేసి పెట్టుబడిదారులను ఆహ్వానించింది బీఆర్ఎస్ కానీ ఈ రోజు మీరేం చేస్తున్నారు ఆ పెట్టుబడిదారులను తుపాకులు పెట్టి బెదిరించి ఒక గన్ కల్చర్ ఆ రోజు మేమేమో అగ్రికల్చర్ ని పెంచాం మీరేమో గన్ కల్చర్ పెంచుతున్నారు మీకు మాకున్న క్రీడా అదే దిస్ ఇస్ స్వాతి దీక్షిత్ ప్లీజ్ సబ్స్క్రైబ్